Ford Figo E X I diesel version model two thousand ten December. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ యాదాద్రి భువనగిరి నుండి పెట్టారు. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే నా వీడియోలకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు యాదాద్రి భువనగిరి నుండి మనకు Ford Figo E X I two thousand ten December ఈ కార్ అనేది పెట్టారు. Two thousand twenty five December వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. One lakh twenty two thousand kilometers reading తిరిగింది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా? లీటర్ డీజిల్కు ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుందని చెప్తున్నారు. సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయన్న. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా? కార్ అయితే total good condition. Two thousand ten two thousand twenty five December వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉందన్న. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న వన్ ల్యాక్ ఫిఫ్టీ అన్నారు, వన్ ల్యాక్ ఫార్టీ అన్నారు, వన్ ల్యాక్ థర్టీ అన్నారు. ఫైనల్గా ఇప్పుడు వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ అన్న. ఒక లక్ష పదిహేను వేలలో కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Ford Figo T D C I E X I diesel version, litre డీజిల్కు twenty plus mileage వస్తుందని చెప్తున్నారు. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంజన్ కూడా good condition. One lakh twenty two thousand kilometers reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అన్న. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. లొకేషన్ వచ్చేసి యాదాద్రి భువనగిరిలో అయితే కార్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి అన్న, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో below fifty thousand, below one lakh, below one and half lakh, below two lakh కార్లకే preference ఇస్తాం. ఎప్పుడో ఒకటి హై బడ్జెట్ కార్ పెడతాం అన్న, ఎందుకంటే అన్ని రకాల కార్ల కోసం మన ఛానల్ చూస్తుంటారు కాబట్టి పెడుతుంటాం. కార్ అయితే ఇది Ford Figo T D C I E X I diesel version. ఓకేనా? ట్వంటీ లీటర్కు డీజిల్కు ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంటున్నారు. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. Company paint, non accident, leather seating ఉంది. ఓకేనా? సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఒక లక్ష యాభై అన్నారు, ఒక లక్ష నలభై ఐదు అన్నారు, ఒక లక్ష ముప్పై అన్నారు, ఒక లక్ష పదిహేను వేలు దాంట్లో కూడా తగ్గింపు ఉంది. ఓకేనా? యాదాద్రి భువనగిరిలో అయితే కారు ఉంటుంది. మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి అప్పుడు మీరు ఒక లక్ష పదిహేను వేలు కూడా తగ్గింపు చేసుకోవచ్చు. ఓకేనా? కార్ అయితే ఇది. మ్యాక్సిమం మనం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం, ఎందుకంటే మామ, నాన్న, అక్క, చెల్లెళ్ళు అందరూ కూడా కార్లు తిరగాలి అనేది కాన్సెప్ట్తోనే మనం ముందుకు పోతున్నాం. ఓకేనా? కార్ అయితే ఏదన్నా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. రెండు వేల పది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసుకొని అప్పుడు ఒక లక్ష పదిహేనులో కూడా తగ్గింపు ఉంటుంది, తగ్గింపు చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకే సంగతి అన్న, మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ప్లే అవుతుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి, మిడిల్ క్లాస్కి అందిద్దాం. ఓకేనా? ఓకేనా? మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా, తగ్గేదేలే. రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లెలు కూడా అందరు కార్లు తిరగాలనే కాన్సెప్ట్ అయితే మనం ముందుకు పోతున్నాం, పెడుతూనే ఉంటాం. మీరు కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఉంటా. Right, best of luck, ఏమైనా good afternoon, good afternoon, good afternoon.